హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు కథ చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ కథ నచ్చితే ఒక్క లైక్తో మాకు ప్రోత్సాహాన్ని ఇవ్వండి. మీ ఒక్క లైక్ నాకు చాలా విలువైనది. ఇక స్టోరీలోకి వెళ్దాం. నా పేరు కుమార్. నాకు ఇరవై ఐదు సంవత్సరాలు ఉంటాయి. నా తల్లిదండ్రులు విశాఖపట్నంలో ఉంటారు. నేను చదువుల కోసం హైదరాబాద్ వచ్చాను. ఎంబీఏ పూర్తి చేసి ఒక కంపెనీలో ఉద్యోగం చేస్తున్నాను. జాబ్లో ఇప్పుడిప్పుడే జాయిన్ అయ్యాను. శాలరీ కాస్త తక్కువ వస్తుంది. నా ఫ్రెండ్స్ నేను ముగ్గురం ఉంటాము. అయితే అంత రెంట్ కట్టలేనుగా, అందుకే వాళ్ళతో పాటే ఉంటాను. ఒకరోజు ఆఫీస్కి లేటుగా వెళ్ళాను. అప్పుడు నా ఫ్రెండ్ ఒకడు, ఏరా ఈరోజుకు ఆఫీస్కి లేటుగా వచ్చావు అన్నాడు. అవునరా, అసలు ఈరోజు మెలకువనే రాలేదు. రాత్రంతా ఏం తడి చేశావురా? అదేం లేదురా, కానీ మామ నీకో విషయం చెప్పాలి. ఏంట్రా విషయం? మా ఇంటి పక్కన ఒక ఆంటీ ఉంది. ఎంత అందంగా ఉంటుందో తెలుసా? తనని చూస్తూ ఉంటే నాకు నిద్ర కూడా పట్టలేదు. అంతరాత్రి ఏం చేస్తుందిరా? ఏమోరా, కొన్ని రోజులుగా నాకు సైట్ కొడుతుందేమో అని డౌట్ వస్తుంది. టెర్రస్ మీద నుండి నా విండోలోంచి నన్ను చూస్తూ ఉంది. అలా ఎంతసేపు చూసుకున్నామో తెలియదు, కానీ కళ్ళతోనే రొమాన్స్ కూడా చేసుకున్నాం. పల్చటి రెడ్ కలర్ చీరలో తన ఒంపు సొంపులు చాలా సుష్టంగా కనిపిస్తున్నాయి. తెల్లటి తన రంగు నన్ను పిచ్చెక్కిస్తుంది. ఏ అమ్మాయిలు కూడా ఆంటీ ముందు దిగదిడుపే అనిపించింది. మరి ఆంటీ వాళ్ళ భర్త లేడా? ఏమోరా, ఆంటీ ఒక్కతే కనిపించింది, అంకుల్ కనిపించలేదు. అంటే అంకుల్ లేనట్లు ఉన్నాడు, అందుకే ఆంటీ అంత ధైర్యంగా చూసింది. ఆహా, నీ పంట పండిందిరా, ఈరోజు గ్రీన్ సిగ్నల్ ఇస్తుందేమో చూసుకో అన్నాడు. ఇచ్చేలాగా ఉందిరా, అందుకే టెన్షన్గా ఉంది. దేనికి టెన్షన్? ఆడదై ఉండి ఎలాంటి టెన్షన్ భయం లేకుండా గ్రీన్ సిగ్నల్ ఇస్తుంటే మగాడిగా నువ్వు భయపడుతున్నావా? ఈ మధ్యలో ఆడవాళ్ళు ఫాస్ట్ అయిపోయారా. అవును, అది నిజమే. సరే కానీ ఆంటీతో జాగ్రత్త. ఇంతకుముందు ఎంతమందికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందో. వెళ్ళేటప్పుడు సేఫ్టీ యూజ్ చేసుకో, లేకపోతే ఎయిడ్స్ వచ్చేస్తావురా అన్నాడు. అది కూడా నిజమేరా, సరే జాగ్రత్త. ఏమోరా, నాకు చాలా భయంగా ఉంది, ఫస్ట్ టైం కదా. రేయ్ మగాడివి నువ్వే ఇలా అంటే ఆడవాళ్ళు ఇంకేమనాలి? ఈ మధ్యకాలంలో ఆడవాళ్ళ ఫస్ట్ అయిపోతున్నారు. అవునులే, అది కూడా నిజమే. నువ్వు మాత్రం సైలెంట్గా ఊరుకో, ఏం చేస్తుందో చూద్దామంటూ కాస్త ధైర్యాన్ని చెప్పి పంపించాడు కుమార్ ఫ్రెండ్. ఇంకా అదే ఎనర్జీతో తన ప్లేట్కి వచ్చాడు కుమార్. రోజులాగే ప్రెస్ అయ్యి బాల్కనీలో కూర్చొని ఒక చేతిలో కాపీ, ఇంకో చేతిలో పేపర్ చదువుతున్నట్లు యాక్టింగ్ చేస్తున్నాడు. ఇక ఆ రోజులాగే పక్కన ఆంటీ బయటికి వచ్చింది. కుమార్ని చూసి కుమార్ రూమ్కి వచ్చింది. ఇక తనని చూసినా కానీ చూడనట్లు పేపర్లో తలదూర్చాడు కుమార్. ఇక పక్కన ఉన్న ఆంటీ మాత్రం కుమార్ని తినేసేలా చూస్తూ ఉంది. ఆమె చూపులకి టెన్షన్గా అనిపిస్తుంది అతనికి. హాయ్ కుమార్ అంటూ అతని ముందు ఉన్న పేపర్ లాగి అతనికి ఎదురుగా కూర్చుంది కోమలాంటి. ఆమె చొరవగా అలా లాగగానే గుడ్లు పెద్దవి చేసుకొని చూస్తూ ఉన్నాడు. ఏంటి అలా చూస్తున్నావు? నాకు కూడా నీ చేతి కాపీ తాగాలని ఉంది, కాస్త చేసి తీసుకొస్తావా అనింది మత్తుగా. ఆమె చూపులకి మైమర్చిపోయి సరే అన్నట్లు తలూపి కిచెన్లోకి వెళ్ళి కోమలికి కాపీ కలుపుకొని తీసుకొచ్చాడు కుమార్. కోమలి అతని చేతిలో ఉన్న కాపీని చూసి నవ్వి కాపీని కాకుండా అతని చేతిని తడుముతూ కాపీ అందుకుంది. ఒక్కసారిగా ఒళ్ళు జల్లుమంది అతనికి. ఏమైంది కుమార్, ఎందుకంత పైనికి అవుతున్నావు? కూల్ డౌన్ అంటూ అతని చేతిని పట్టుకొని ఆమె పక్కన కూర్చోబెట్టుకుంది. వావ్, నీ చేతి కాపీ చాలా బాగుంది అంది కాపీ తాగుతూ. Thanks అండి అన్నాడు నవ్వుతూ. నువ్వు నవ్వితే చాలా అందంగా ఉన్నావు అంది. ఆమె కంప్లైంట్కి నవ్వుతూ సిగ్గుపడ్డాడు కుమార్. ఈరోజు ఆఫీస్కు వెళ్ళలేదా? వెళ్ళాను కోమలి గారు. నన్ను కోమలి అను చాలు, గారు అవసరం లేదు. అయ్యో, మీరు నాకంటే పెద్దవారు. ఏంటి కుమార్, నా వయసును గుర్తు చేసి నన్ను బాధ పెడుతున్నావా? చాచా, అదేం కాదండి. లేదు కుమార్, నువ్వు నన్ను పేరు పెట్టి పిలువు. ఆండి గారు అని పిలిస్తే నన్ను దూరం పెట్టినట్టు అనిపిస్తుంది. సరే కోమలి, నీ ఇష్టం. మీ ఇంట్లో ఎవరు ఉండరా? మీరు ఒక్కరే కనిపిస్తారు. మా ఆయన నా పిల్లలు చిన్నగా ఉన్నప్పుడే చనిపోయారు. మరి మీ పిల్లలు ఎక్కడా? ఇద్దరు అబ్బాయిలు యుఎస్లో ఉంటారు. ఓకే, మీరేం చేస్తారు? ఏం చేస్తాను కుమార్, ఇంట్లో ఖాళీగా ఉంటాను. మీకు బోరు కొట్టదా? చాలా బోరు కొడుతుంది, కానీ ఏం చేస్తాం, తప్పదుగా. అందుకే నాకు బోరు కొట్టకుండా ఉండడానికి నిన్ను ఈరోజు మా ఇంటికి ఇన్వైట్ చేయాలనుకుంటున్నాను. ఏంటి, నన్ను మీ ఇంటికి ఇన్వైట్ చేస్తారా? అవును కుమార్, ఈరోజు నా చేతి వంట నీకు రుచి చూపించాల్సిందే. ఖచ్చితంగా ఈరోజు నీ కడుపు నింపేస్తాను అంటూ మత్తుగా చూసింది. ఆమె ఏ అర్థంలో అనిందో కుమార్ అర్థం చేసుకోలేని చిన్నపిల్లాడేం కాదుగా. మీరేం మాట్లాడుతున్నారో నాకు అర్థం కాలేదు కోమలి. అదిగో మళ్ళీ మీరు అని సంబోధించకు. సరే కోమలి, నువ్వు ఏం మాట్లాడుతున్నావో నాకు అర్థం కావట్లేదు. ఈవినింగ్ ఇంటికి వస్తే అన్నీ అర్థమవుతాయి. నేను మాట్లాడిన మాటల్లో అంతర్యం నీకు అర్థమవుతుందని నాకు తెలుసు. నువ్వు వేషాలు వేయకు, నీకోసం రెడీగా ఉంటాను. విత్ ఫుడ్తో నిన్ను నీ కడుపుని సాటిస్ఫై చేయడానికి అని కన్ను కొట్టి వెళ్ళిపోయింది కోమలి. బాబోయ్, ఈవిడ గారేంటి ఇంత ఫాస్ట్గా ఉంది అనుకుంటూ ఈవినింగ్ ఎప్పుడు అవుతుందో అనుకుంటూ ఎదురు చూస్తూ ఉన్నాడు కుమార్. ఈవినింగ్ ఐదు గంటల సమయంలో కోమలి విండో దగ్గరికి వచ్చి కుమార్ అంటూ పిలిచింది. కోమలి అన్నాడు ఉలికిపాటుగా. ఇంకా ఎంతసేపురా అంటూ పిలిచింది. ఆమె ఎప్పుడెప్పుడు పిలుస్తుందా అని ఎదురు చూస్తున్న కుమార్ సంతోషపడుతూ ఓకే వస్తున్నా అంటూ వాష్రూమ్కు వెళ్ళి ఫ్రెష్ అప్ అయి వచ్చి మిర్రర్ ముందు నిలబడి సెంటు కొట్టుకొని నీట్గా డ్రెస్ వేసుకొని టీప్ టాప్గా రెడీ అయి కోమలి దగ్గరికి వెళ్ళాడు కుమార్. గుమ్మంలో ఉన్న అతన్ని చూసిన కోమలి కుమార్ రారా అంటూ అతని చేతిని పట్టుకొని చొరవగా లోపలికి తీసుకెళ్ళింది. ఆమె ఫేస్ వెలిగిపోతుంది. ఇక లోపలికి వెళ్ళిన కుమార్కి డైనింగ్ టేబుల్పై సర్దిన డిషెస్ అన్నీ కనిపించాయి. ఒక్కసారిగా కళ్ళు వెలిగిపోయాయి. చాలా రకాలుగా ఫుడ్ ఐటమ్స్ ఉన్నాయి. ఈ ఆంటీ ఏంటి నాకు బంపర్ ఆఫర్ ఇస్తుంది, ఈ ఛాన్స్ని అసలు మిస్ చేసుకోవద్దనుకుంటూ నీకు అంత శ్రమ ఎందుకు, ఇన్ని వంటలు ఎప్పుడు చేశావా అన్నాడు. నీతో మాట్లాడి వచ్చిన తర్వాత స్టార్ట్ చేశాను, ఇప్పుడు అయిపోయింది అన్నది. అయ్యో అంత కష్టపడ్డావా అన్నాడు జాలి చూపిస్తున్నట్లు. పర్వాలేదు కుమార్, ఇదిగో ఈ స్నాక్స్ తీసుకో అంటూ కాఫీ స్నాక్స్ అతనికి చేతికి అందించింది. ఇద్దరూ కలిసి టీవీ చూస్తూ ముచ్చట్లు చెప్పుకుంటూ కాఫీ తాగారు. ఇద్దరు ఫ్యామిలీస్ గురించి మాట్లాడుకుంటున్నారు. టైం ఎంత గడిచిందో కూడా తెలియలేదు. సరే కూర్చో కుమార్, వడ్డిస్తాను, నువ్వు కూర్చో కోమలి, ఇద్దరం కలిసి తిందామన్నాడు. టైం నైన్ కావస్తుంది. సరే కుమార్, మన ఇద్దరం కలిసి తిందాం, నాకు నీతో పాటే తినాలని ఉంది అన్నది. డబల్ మీనింగ్లో నవ్వాడు కుమార్. ఆమె ఏ మీనింగ్లో అంటుందో అర్థమై ఇద్దరు కలిసి డిన్నర్ చేసేశారు. నిజం తెలుసా కోమలి, అసలు ఇంత టేస్ట్ ఫుడ్ని నేను ఎప్పుడు తినలేదు. చాలా thanks Kumar అంటూ బాల్కనీలో కాసేపు వాకింగ్ చేసి నీకు నా బెడ్రూమ్ చూపిస్తారా అంటూ తన రూమ్కి తీసుకెళ్ళింది. కుమార్కి అర్థమైంది ఆమె ఎందుకు తీసుకెళ్తుందో. ఎలా ఉంది? చాలా బాగుంది అన్నాడు. నచ్చిందా నీకు అని అతడి వెనుక నుండి అత్తుకుంది. చాలా నచ్చింది, కాకపోతే టెన్షన్గా ఉంది. దేనికి? ఏమో కోమలి, నేను ప్రెస్సు ఇంతవరకు ఎవరితోనూ చేయలేదు. నిజమా? అయితే నేను లక్కీ, నేను కూడా అన్నాడు. నిన్ను అసలు డిసప్పాయింట్ చేయను కుమార్ అంటూనే అతడి షర్టు బటన్ రిమూవ్ చేసింది. అతడి బాడీని తడుముతూ షర్టు తీసి పక్కన పడేసింది. ఆమె చేష్టలకి అతడి ఒంట్లో కోరికలు ఉరకలు వేస్తున్నాయి. ఆంటీ చాలా ఫాస్ట్గా ఉంది అనుకుంటున్నాడు మనసులో. ఒరే కుమార్, ఈరోజు తనతో స్వర్గం చూడాలిరా అనుకుంటూ కోమలి కట్టుకున్న చీర చెంగుని గట్టిగా పట్టుకొని లాగి పక్కన పడేశాడు. చాలా ఏళ్ల తర్వాత ఒక మగాడు అలా చేస్తుంటే నిలువెల్ల కోరికలతో నిండిపోయింది కోమలి. గట్టిగా అతన్ని అత్తుకుంది. కుమార్ కూడా ఆమె మీద ఉన్న బ్లౌజుని ఒక్కొక్క ఉక్కు తీసి రిమూవ్ చేసి ఆమె వీపును తడుముతున్నాడు. ఆమె శిఖరాలని తాపం చేస్తున్నాడు. ఇక ఇద్దరి కోరికలను స్వర్గపు అంచుల వరకు తీసుకెళ్లారు. ఆ రోజు రాత్రి ఒక మధుర రాత్రిగా మిగిలిపోయింది. ఇద్దరి జీవితాల్లో సుఖం అంటే రెండు శరీరాల రాపిడి వల్లే వచ్చేది అని ఒకరికొకరు నిరూపించుకున్నారు. ఒకరినొకరు వదిలి ఉండలేనంత దగ్గరయ్యారు. అలా రోజులు గడుస్తున్నాయి. కోమలి కుమార్ని అసలు వదిలి ఉండట్లేదు. తనకి అవసరానికి డబ్బులు కూడా ఇస్తుంది. ఎంత పెద్ద అవసరం ఉన్నా కోమల్నే డబ్బులు అడుగుతున్నాడు కుమార్. ఇక కుమార్ ఇంట్లో అతనికి పెళ్లి సంబంధాలు చూస్తున్నారు. ఒకరోజు వైన్లో కుమార్ ఫ్రెండ్తో కూర్చొని, ఈ కోమలి నన్ను వదట్లేదురా, అసలు ఏం చెయ్యాలి? రేయ్, ఈ కోమలి నన్ను అసలు వదట్లేదురా, మా ఇంట్లో పెళ్లి సంబంధాలు చూస్తున్నారా, నువ్వేమంటున్నావురా? అవునరా, కోమలి అసలు వదట్లేదు. బాబోయ్, ఎవరైనా మోజు తీరిన తర్వాత వదిలిపెడతారు, కానీ ఈ ఆంటీ ఏంట్రా నిన్ను ఇలా పట్టుకుంది? ఆమె మోజు తీరిన తర్వాత కూడా నిన్ను వదిలిపెడుతుందేమో అనుకున్నాను, లేకపోతే ఇలా అవుతుందని తెలిస్తే ఎంకరేజ్ చేసేవాడిని కాదు. మరి ఇప్పుడు ఏం చేయాలరా? చేసేదేముంది, నేను ఇక్కడి నుండి వెళ్ళిపోతానని చెప్పేస్తా, తనకేంటి భయపడేది? అలా చెప్తే ఒప్పుకుంటుంది అనుకుంటున్నావా? ఒప్పుకోక ఏం చేస్తుందిరా? నీకు ఒక లైఫ్ ఉంటుందిగా. ఉంటుంది, కానీ అది నాకు అవసరానికి డబ్బులు ఇచ్చేదిరా. ఇస్తే ఇచ్చిందిలే, నువ్వు దానికి సుఖాన్ని ఇచ్చావుగా, అది నీకు డబ్బులు ఇచ్చింది, అందులో తప్పేముంది? ఇలాగే వెళ్ళి ఆమెతో చెప్పు, మా ఇంట్లో నాకు సంబంధాలు చూస్తున్నారు, నేను మా ఊరికి వెళ్ళిపోతున్నాను స్వాస్థంగా అని. అమ్మో, ఎంత గొడవ చేస్తుందోనని భయంగా ఉందిరా. రేయ్ నువ్వేంరా, నువ్వు మగాడివి, తను ఆడది, ఆడదానికి లేని భయం నీకెందుకురా అంటూ ధైర్యం చెప్పాడు.
సరేరా, నువ్వు ఇచ్చిన ధైర్యంతోనే తనతో మాట్లాడతాను అంటూ వెళ్ళాడు. ఆ రోజు కూడా రోజులాగే కలుసుకున్నారు ఇద్దరు. అతడి గుండెల మీద ఉన్న కోమలితో, కోమలి నీతో మాట్లాడాలి. ఏంటి కుమార్ చెప్పు, నన్ను పర్మిషన్ అడుగుతావా ఏంటి? అది ఏంటంటే నాకు మా ఇంట్లో సంబంధాలు చూస్తున్నారు, ఇక మనం ఇద్దరం కలవడం కుదరదు, శాశ్వతంగా మా ఊరికి వెళ్ళిపోతున్నాను. ఏంటి కుమార్ నువ్వు మాట్లాడేది? అవును కోమలి, నేను మా ఊరికి వెళ్ళిపోతున్నాను. నువ్వు వెళ్ళడం నాకు ఇష్టం లేదు, నువ్వు నాతోనే ఉండాలి. అదేంటి కోమలి అలా మాట్లాడుతున్నావు? నాకు లైఫ్ ఉంటుందిగా, నేను పెళ్లి చేసుకోవాలి, పిల్లల్ని కనాలి. మరి ఇన్ని రోజులుగా నాతో ఉన్నది అదంతా మర్చిపోయావా? నీకు ఇచ్చిన డబ్బులు ఊరికే ఇచ్చాను అనుకున్నావా? అదేంటి, నేను నీకు సుఖాన్ని ఇచ్చాను కాబట్టి నువ్వు నాకు డబ్బులు ఇచ్చావు. అదేంటి కుమార్ అంత మాట అన్నావు? లేదు, నువ్వు వెళ్ళడానికి వీల్లేదు, నేను ఒప్పుకోను. ఏంటే నువ్వు ఒప్పుకునేది? ఒళ్ళు అమ్ముకునేదానివి, నువ్వు నన్ను రోల్ చేస్తావా అన్నాడు కోపంగా. కుమార్ అంటూ చేతింది కోమలి. ఏంటే కొడతావా? నిన్ను కొట్టడం కాదురా, చంపేస్తా. నువ్వు నన్ను కాదని వెళ్ళిపోతే ఏం చేస్తానో నాకే తెలియదు. ఏం చేస్తావే? ఏం చేస్తావు? ఏం చేసుకుంటావో చేసుకో, నేను మా ఊరికి వెళ్ళిపోతున్నాను, నా తల్లిదండ్రులు చూసిన సంబంధం పెళ్లి చేసుకుంటాను అంటూ వెళ్ళిపోయాడు. వెళ్తున్న కుమార్ని కోపంగా చూస్తూ, నన్ను ఇంత సుఖపెడుతున్నా నిన్ను వదులుకుంటానా? నిన్ను ఎలా నా దగ్గరికి రప్పించుకోవాలో నాకు బాగా తెలుసు అంటూ కన్నింగ్ స్మైల్ ఇచ్చింది కోమలి. కుమార్ తన ఊరికి వెళ్ళిపోయాడు. ఊర్లో అడుగు పెట్టగానే అందరూ కుమార్ని వింతగా విచిత్రంగా చూస్తూ గుసగుసలు పెట్టుకుంటున్నారు. వీళ్ళందరికీ ఏమైంది, నన్ను అలా చూస్తున్నారు అనుకుంటూ ఇంటికి వెళ్ళిన అతనికి ఏడుస్తూ తల్లి కనిపించింది. ఏమైందమ్మా, ఎందుకు అలా ఏడుస్తున్నావు? కుమార్ నువ్వు బయటికి వెళ్ళిపోరా, నా ఇంట్లో అడుగు పెడితే కాళ్ళు విరగ్గొడతా. ఏమైందమ్మా, అసలు ఏం మాట్లాడుతున్నావు? నువ్వేంట్రా, ఏమైంది, ఎవరితో తిరుగుతున్నావు? ఒక్కసారి టీవీలో చూడు, మొత్తం నీ గురించే ఇస్తున్నారు. ఊర్లో తల తీసేసినట్లు అవుతుంది. నువ్వేం మాట్లాడుతున్నావమ్మా, ఒక్కసారి ఆ న్యూస్ చూడు అంటూ టీవీలో న్యూస్ చూపించింది. నలభై ఐదేళ్ల మధ్య వయసురాలిని మోసం చేసిన ఇరవై ఐదేళ్ల కుమార్ ఇతను ఎక్కడున్నా కనిపెట్టి మా పోలీసులకి అప్పచెప్పాలి. అలా అప్పచెప్పితే లక్ష రివార్డు ఇస్తామంటూ వార్తలు మోగిపోతున్నాయి. వెంటనే హైదరాబాద్కు వచ్చిన కుమార్ కోమల్ దగ్గరికి వెళ్ళాడు. నీకేం పాపం చేశానే, నువ్వెప్పుడు రమ్మంటే అప్పుడు వచ్చి నిన్ను సుఖపెట్టాను కదా, ఎందుకు నన్ను ఇలా సాధిస్తున్నావు? నువ్వు నాకు జీవితాంతం కావాలి కుమార్, నేను నిన్ను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అని చెప్పింది. ఇక పోలీసులు కోర్టు కూడా ఆమెకు అనుకూలంగా తీర్పు రావడంతో వాళ్ళిద్దరికీ పెళ్లి చేశారు. కోమల్ని తీసుకొని ఒకరోజు ఊర్లోకి వెళ్ళిన కుమార్ అతన్ని చూసి అందరూ వెలికిగా నవ్వుకున్నారు, బామని పెళ్లి చేసుకొని వచ్చాడు అని. అవమానం భరించలేక ఒకరోజు ఊరేసుకొని చనిపోయాడు కుమార్. ఈ విషయం యుఎస్లో ఉన్న వాళ్ళ కొడుకులకు కూడా తెలియడంతో తల్లిని అసహించుకున్నారు. ఇక తనతో సంబంధాలు తెంచుకున్నారు. ఇది ఒక యథార్థ సంఘటన ఆధారంగా రాసిన story. Thank you for watching friends. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి ప్లీజ్.